ఆత్మకూరు మండలం పల్లెర్ల గ్రామంలో సిపిఎం పార్టీ పోరుబాట కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నది. ఇక్కడ మేము నిలబడ్డటువంటి road Pallerla Thorrur road, BT road నుంచి పల్లెర్ల గ్రామం మీదుగా ఆత్మకూరుకు వెళ్తున్నటువంటి రోడ్డు అధ్వాన స్థితిలో ఉన్నది. పూర్తి స్థాయిలో డ్యామేజ్ కావడం వల్ల ప్రయాణికులు అస్తవ్యస్తంగా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. చాలా ప్రధానమైనటువంటి రోడ్డు, వందలాది మంది వాహనాలు ఇక్కడి నుంచి వెళ్తూ ఉంటాయి. ఆత్మకూరు వెళ్ళడానికి ఇది చాలా కీలకమైనటువంటి రోడ్డు. ఇలాంటి రోడ్డు ఏండ్ల తరబడిగా దశాబ్దాలుగా బీటీ కానీ సీసీ రోడ్డు కానీ కాకపోవడం వల్ల, మట్టి రోడ్డు కావడం వల్ల ఈ వర్షాలకు మొత్తం గుంతలమయమైనటువంటి పరిస్థితి ఉన్నది. అందుకే ఈ రోడ్డుని యుద్ధ ప్రాతిపదికన తక్షణమే ప్రభుత్వం నిధులు మంజూరు చేసి ఈ రోడ్డుని నిర్మించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గౌరవ శాసనసభ్యులు, ఆలేరు శాసనసభ్యులు ఉన్నటువంటి బీర్ల ఐలయ్య గారు ఈ రోడ్డును పరిశీలన చేయాలి. ఒక్కసారి ఈ రోడ్డు వెంట వారి కారు వెళ్లాల్సిందిగా మేము కోరుతున్నాం. ఒక్కసారి ఈ రోడ్డు వెంట వారు ప్రయాణం చేస్తే ప్రజలు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వారికి అర్థమవుతుంది. అందుకే దయచేసి శాసనసభ్యులు కూడా ఒకసారి ఈ రోడ్డును విజిట్ చేయాలి, తప్పనిసరిగా నిధులు మంజూరు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. రేపు 28, 29, 30 ఈ నెల ఆగస్టు మేము ఈ అంశం మీద తహసీల్దార్ కార్యాలయం ముందు కూడా ధర్నా నిర్వహించబోతున్నాం. కాబట్టి పల్లెల గ్రామ ప్రజలు, ఈ ప్రాంత ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. యుద్ధ ప్రాతిపదికన ఎమ్మెల్యే గారు నిధులు విడుదల చేయాల్సిందిగా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.